Hi hello welcome back to my channel. Sweet కార్న్తో మనము వేరే స్టైల్ రెసిపీ ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము ఇవి గింజలన్నీ ఒలుచుకోవాలండి. అలాగే మనము ఒక పెంకను తీసుకొని మనము ఆ గింజలన్నీ దాని మీదకి ట్రాన్స్ఫర్ చేయాలి. మనము ఒక దానికి ఒక చిటికెడు ఉప్పుని కొంచెం యాడ్ చేసుకోవాలి. అంటే కొంచెం లిటిల్ ఒకటే దగ్గర కాకుండా కొంచెం అక్కడక్కడ లిటిల్ బిట్గా చల్లుకోవాలండి. చూసారు కదా, నేను వేసినంత చాలు. మరి ఎక్కువ వేస్తే కనుక అంత టేస్ట్ ఏం అనిపించదు. లిటిల్ బిట్ వేస్తే చాలు. అలాగే దీన్ని ఇలా తిప్పుకోవాలి ఒక గరిటెతో. అంటే ఎటువంటి ఆయిల్ కూడా అవసరం లేకుండా ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరైతే ట్రై చేసి చూడండి, ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మా పిల్లలైతే ఇలా అయితేనే ఇష్టపడతారు. నేను కొంచెం ఎవరైనా కారం చల్లుకునే వాళ్ళు ఉంటే కనుక మొత్తం వేయించడం అయిపోయిన తర్వాత లిటిల్ బిట్ కారం కూడా చల్లుకోండి, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. మా పిల్లలు ఇంట్లో తినరు కాబట్టి నేనైతే కారం చల్లుకోలేదు అండి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా గరిటెతో మెల్లగా తిప్పుకోండి. చూసారు కదా, ఇగో అయిపోయిందండి. ఇలా అయితే చాలు, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఎక్కువ వేయించినా కూడా అంత టేస్ట్ ఏమి అనిపించదు. మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.